నమస్కారం సార్. సార్, యాత్ర టూ ఈ మూవీ షో అయ్యే చాలా థియేటర్స్లో అటు జగన్ గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ గొడవ పడే వీడియోలు చాలా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. మరి ఏం చెప్తారు సార్ ఈ ఫ్యాన్స్ గోల గురించి మీరు?
యా, ఇది కావాలనే జనసేన నిజానికి రెచ్చగొట్టాలని ముందే ప్లాన్ చేసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే అసలు యాత్ర టూ రిలీజ్ అవుతున్నప్పుడు కావాలని తెల పవన్ కళ్యాణ్ పాత సినిమా రిలీజ్ అవ్వాల్సిన అవసరం ఏంటి?
అవును
అక్కడే తెలుస్తుంది కదా, వాళ్ళు కావాలని దీన్ని రెచ్చగొట్టాలి, ఈ సినిమాని దెబ్బతీయాలన్న వ్యూహంతోనే వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు థియేటర్లలో వాళ్ళ థియేటర్లో అంటే కెమెరామ్యాన్ గంగతో రాంబాబు ఆ సినిమా రిలీజ్ అప్పుడు ఆల్రెడీ కొన్ని యాడ్స్, జగన్ యాడ్స్ ఉన్నాయి థియేటర్లో. ఆ జగన్ యాడ్స్ వచ్చినప్పుడు వీళ్ళు గొడవలు చేస్తున్నారు. సో దాంతో అక్కడ ఉన్న వైసీపీ అభిమానులు వాళ్ళ మీద గొడవలు వెళ్తున్నారు. సో అదొకటి. రెండవది, యాత్ర టూకి జనసేన వాళ్ళు వెళ్ళి కావాలని అక్కడ గొడవలు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన సంఘటన అలాంటిది. యాత్ర ఇక్కడ ప్రసాద్లో జరిగింది, హైదరాబాద్లో. యాత్ర టూ షోకి జన సైనికులు ఎవడెళ్ళమన్నాడు వాళ్ళని గొడవ చేయడానికే కదా వెళ్ళారు. ముందు నుంచి కూడా జన సైనికులు ఎప్పటి నుంచో కూడా వాళ్ళల్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు లంపెన్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటారు అక్కడ. అంటే ఎక్కువ మనం చూస్తే అంత మొరటుగా పిల్లకాయలు ఉంటారు. నేను కూడా నా అనుభవాలు గతంలో చెప్పిన, నేను పవన్ కళ్యాణ్కి ప్రోగా ఒక వీడియో పెట్టినా కూడా ఆ టైటిల్ వాళ్ళకి అర్థం కాక బూతులు తిడుతున్నారు. ఒకడు తిట్టినప్పుడు అడిగాను, వీడియో చూసావంటే నేను చూడలేదన్నాడు. చూడరా అంటే చూడాల్సిన అవసరం లేదంటున్నాడు. అంటే చూడదలుచుకోలేదు అతను. అంటే వాళ్ళకి గొడవ కావాలి, గందరగోళం కావాలి, వాళ్ళ వల్లే పవన్ కళ్యాణ్కి నష్టం కూడా. రేపు పొద్దున్న ఎలక్షన్లలో కూడా వైసీపీ వాళ్ళు వీళ్ళని తీవ్రంగా కొడతారు ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి గొడవలు చేస్తారు. వీళ్ళల్లో సగం మందికి పైన ఓటు ఇది కూడా లేదు. మొన్న కూడా ఒక దాంట్లో చూసాం మనం, వేదిక మీద చూస్తే అంతా వీళ్ళే ఉన్నారు పిల్లకాయలు, పదహారు పదిహేడు ఏళ్ళు ఇంకా ఓటు హక్కు రాని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళ వల్ల పవన్ కళ్యాణ్ లాభము నష్టం రెండు ఉన్నాయి. లాభం ఏంటంటే అతనికి ఒక బలమైన ఫోర్స్ ఉంది. నష్టం ఏంటంటే ఆ ఫోర్స్ని అతను పొలిటికల్ ఫోర్స్గా మార్చలేదు, ఒక లంపెన్ ఫ్యాన్ ఫోర్స్గా మాత్రమే ఉండిపోయింది. దాన్ని ఆర్గనైజ్డ్ పొలిటికల్ ఫోర్స్గా మార్చకపోవడమే పవన్ కళ్యాణ్కి ప్రధానమైన ప్రాబ్లం. అందుకని అతనిది ఇప్పటికి కూడా చంద్రబాబుకు అవసరం కాబట్టి అతను ఇవాళ ఉనికిలో ఉన్నాడు. కానీ చంద్రబాబుకు అవసరం లేకపోతే పవన్ కళ్యాణ్ పార్టీకి అసలు దిక్కు దివాణం ఉండేది కాదు, గెలిచే పరిస్థితి కూడా ఉండదు.
అవును.
అదే అతని లక్ అంతే, లక్ పవన్ కళ్యాణ్ అవసరం చంద్రబాబుకి ఏర్పడడం, దానివల్ల అతను ఉనికిలో ఉన్నాడు, అదర్వైజ్ ఉండడు. ఎందుకంటే అతనికి ఏమీ పొలిటికల్ ఆర్గనైజేషన్ లేదు. ఇటువంటి లంపెన్ యూత్ ఉన్నారు, వాళ్ళ మీద నెగిటివ్ తప్ప పాజిటివ్ ఎవరికి ఉండదు. సో దీనివల్లే ఇప్పుడు గలాట్లు జరుగుతున్నాయి. అసలు కావాలని యాత్ర టూ రిలీజ్కి ఆటంకం కలిగించి దెబ్బతీయాలని ఈ కెమెరామెన్ గ్యాంగ్ ఇప్పుడే ఎందుకు వాళ్ళు తీసుకురావాల్సి వచ్చింది? సో ఇప్పుడు ఈ దీనివల్ల ఏంటంటే ఒక బ్యాడ్ సంప్రదాయం నెలకొల్పుతుంది. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినా కూడా వైసీపీ వాళ్ళు వెళ్ళి గొడవలు చేసి చేస్తారు రేపు ఖచ్చితంగా. అది అంటే పవన్ కళ్యాణ్కి లాంగ్ టర్మ్లో నష్టం తప్ప లాభం ఏం లేదు. ఖచ్చితంగా రేపు మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఆక్రోశించాడు నా సినిమాలకి జగన్ అడ్డుకుంటున్నాడని, మరి ఇప్పుడు యాత్ర సినిమాని ఇతను ఎలా అడ్డుకుంటాడు? సో ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో ఎవడికి ఏ రకమైన విలువలు కానీ పద్ధతులు కానీ ఏమీ లేవు. రాజ్యాంగం పట్ల వీడికి ఎవడికి గౌరవం లేదు. అందరూ కూడా లంపెన్ ఎలిమెంట్స్ ప్రధానంగా ఉన్నారు. అందులో ముందుండేది జనసేన పార్టీ. సో ఆ యాంగిల్లో మనం చూసుకున్నప్పుడు ఇంకా ఆల్రెడీ వైసీపీ రౌడీజానికి ఏం తక్కువ లేదు, వాళ్ళు కూడా ఎక్స్ట్రీమ్ రౌడీజం చేయగలిగిన పార్టీ. రెండోది అధికారంలో ఉంది. సో ఖచ్చితంగా ఇది ఎలక్షన్లలో కూడా బయలుదేరుతుంది. ఎలక్షన్లలో ఒక పక్క ఎన్టీఆర్ అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా వైసీపీతో జాయిన్ అవ్వబోతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇటు వైసీపీ బ్యాచ్ రేపు పొద్దున్న జన సైనికుల్ని ఎక్కడంటే అక్కడ గొడవలు పెట్టుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు కూడా కాళ్ళు దువ్వే బ్యాచ్. ఇప్పుడు కూడా ఎక్కువ భాగం జన సైనికులనంతా అరెస్టులు చేసే అవకాశం కూడా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ ఎంతమందికి బెయిల్ ఇప్పించగలడు వాళ్ళ లీగల్ టీము. సో వీళ్ళు మేజర్గా ఎలక్షన్ ముందు ముందు తీసుకుని వెళ్ళి వీళ్ళని ఏదో కేసులు పెట్టి లోపలేసేస్తారు. వీళ్ళు ఎన్నిసార్లు కోర్టులు తిరుగుతారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా గతంలో వందల మందిని వేశారు పుంగనూరు, అంగళ్ళు ఈ గొడవల్లో. వాళ్ళు ఎంతమంది బయటకు వచ్చారు, ఎంతమంది లోపల ఉన్నారు, వాళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? సో ఈ కార్యకర్తలకి లేకపోతే అభిమానులకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు పై స్థాయిలో. రేపు జగన్ పవన్ కలవడానికి గ్యారంటీ ఏముంది? ఇవాళ బీజేపీ చంద్రబాబు కలుస్తారని ఎవరు అనుకున్నారు? గతంలో వాళ్ళ గొడవలు తెలిసిందే మనకి. అలాంటిది ఇప్పుడు మళ్ళీ కలుస్తున్నారు. బీజేపీ నాయకుడు ఒకడు ఓపెన్గా చెప్తున్నాడు, రాజకీయ పార్టీల మధ్య పర్మనెంట్ శత్రుత్వం, పర్మనెంట్ మిత్రత్వం అనేది ఏమి ఉండదని. కానీ ఆ విషయం వీళ్ళకి అర్థం కాక వీళ్ళు కొట్టుకుంటుంటారు. సో ఇప్పుడు అలాంటిదే గొడవ. ఇది క్లియర్గా జనసేన రెచ్చగొట్టింది అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సినిమా రిలీజ్ పెట్టుకోవడమే పవన్ కళ్యాణ్ ప్లాన్ చేస్తే పెట్టాడు దాన్ని, యాత్ర టూని దెబ్బతీయాలనేసి. సో దానివల్ల ఇది అవుతుంది తప్ప ఇంకేం లేదు. దీనివల్ల ఫైనల్గా ఏం ఎవరికి నష్టం అంటే పవన్ కళ్యాణ్ బ్యాచ్కి ఎక్కువ నష్టం ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పోలీసులు వీళ్ళంతా వాళ్ళ చేతిలో ఉంటారు కాబట్టి జన సైనికుల్ని మీదే ఎక్కువ కేసులు పెట్టి వీళ్ళని లోపలేస్తారు. ఎక్కడెక్కడ జన సైనికులు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళంతా. రేపు దీనివల్ల ఏమవుతుందంటే ఎన్నికల ముందు ముందు వాళ్ళు యాక్టివ్గా ఉండి పనిచేసే పరిస్థితి ఉండదు. ఆ రకంగా జనసేనకి నష్టం తప్ప లాభం ఏమీ లేదు. సో వాళ్ళది దృష్టిలో పెట్టుకొని ఇది చేయాలి. పవన్ కళ్యాణ్ కూడా ఒక పక్క అతను పైకి అనేక నీతులు చెప్తుంటాడు కానీ ప్రాక్టికల్గా ఎప్పుడు కూడా అతను కంట్రోల్ చేయలేదు ఇప్పటివరకు తన ఫ్యాన్స్ని. ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని ఇది జరిగినా, గుండాయిజం జరిగినా అతను ఎప్పుడు కూడా ఫ్యాన్స్ని ఒక మాట కూడా మీరు ఇది చేయండి అనలేదు. తెలుగుదేశంతో మంచిగుండని చెప్తున్నాడు, వాళ్ళ మీదకి వెళ్ళొద్దని చెప్తున్నాడు తప్ప వైసీపీ మీద అతను ఎప్పుడు గొడవలు పెట్టుకోవద్దని చెప్తున్నాడు. ఎందుకంటే అతను పోయేది ఏం లేదు కదా.
దెబ్బలు తగిలితే వైసీపీ వాళ్ళకు జన సైనికులు తగులుపోతాయి. మహా అంటే తను పరామర్శిస్తాడు, ఇంకా ఎక్కువ అయితే ఏదైనా చెక్ ఇస్తాడు యాభై వేలు లక్ష, అది కూడా పబ్లిసిటీ తనకి. సో ఆ యాభై వేల లక్షకి తనకి నాలుగైదు కోట్ల పబ్లిసిటీ వస్తుంది. సో ఇది ఈ కైండ్ ఆఫ్ డర్టీ పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ కూడా ఆరితేరిపోయాడు. సో ఈ గొడవలు ఇంకా ముదరబోతున్నాయి. నాకు తెలిసి బాగా నెక్స్ట్ ఎన్నికలు రక్తసిక్తం అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా చంద్రబాబు ఈ గొడవలు జరుగుతాయి, మనం వైసీపీని డీల్ చేయలేము అనే బీజేపీ పొత్తు పెట్టుకుంటున్నాడు. కానీ జన సైనికులు గొడవలకి రెడీ అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అది యాత్ర టూతోనే ఓపెన్ అయింది. ఇది ఇప్పుడు వైసీపీ వాళ్ళు అలర్ట్ అవుతారు ముందుగానే. అలర్ట్ అయ్యి వాళ్ళ చేతిలో అధికార యంత్రాంగం ఉంది కాబట్టి ఎక్కడికక్కడ జన సైనికుల్ని, వాళ్ళ మీద చాలా పాత కేసులు ఉంటాయి, అవన్నీ తోడి మళ్ళీ వాళ్ళని పెట్టేస్తారు. వాళ్ళు కోర్టుల చుట్టూ జైళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి. లీగల్ టీం అంటారు, లీగల్ టీములు ఎంతమందికి ఇది చేస్తాయి, ప్రాక్టికల్గా అలా ఉండదు. పైకి పేపర్లలో కనబడేది ఒకటి ఉంటుంది. ఒకసారి జైలుకి వెళ్ళిన జైలుకి వెళ్ళినాక వాళ్ళకి అంత ఈజీగా బెయిల్స్ రావు. కోర్టుల్లో పోస్ట్ పోన్లు జరుగుతుంటాయి. కోర్టులు కూడా ఎన్ని కేసులని విచారిస్తారు. కాబట్టి దీనివల్ల నష్టం ఎవరికంటే ఇటువంటి మూర్ఖత్వంతో బయలుదేరిన ఈ బ్యాచ్లకి. వైసీపీ వాళ్ళకి ఏం కాదు, ఎందుకంటే పార్టీ వాళ్ళది, అధికారం వాళ్ళది కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టరు. ఇది జనసేన జన సైనికులు తెలుసుకోవాల్సింది ఏమంటే పవన్ కళ్యాణ్ రెచ్చిపోతే రెచ్చగొడితే మనం రెచ్చిపోకూడదు అనే సంయమనం పాటించాలి. పవన్ కళ్యాణ్కి పోయేదేం లేదు, అతనికి ఎంత గొడవలు జరిగితే అంత మంచిదే, అతనికి పేరు వస్తుంది. సో పవన్ కళ్యాణ్ కూడా దీన్ని ఆపాలి. ఆపకపోతే థియేటర్ల వాళ్ళు కూడా చాలా చోట్ల పవన్ కళ్యాణ్ సినిమాలను మేము బ్యాన్ చేస్తామని ప్రకటిస్తూ ఉన్నారు. దానివల్ల పవన్ కళ్యాణ్కి కూడా నష్టం అవుతుంది రేపు పొద్దున. మేబీ అతను ఇంకా నాకు సినిమాలు అవసరం లేదు, నేను సీఎం అయిపోతానని ఏమన్నా కళ్ళగా అంటున్నాడేమో మనకు తెలియదు. కానీ ఏదేమైనా జన సైనికులకి మాత్రం ఇది ఇబ్బంది వైసీపీ వాళ్ళకంటే. జన సైనికుల్ని రెచ్చగొడతా ఉండేది పవన్ కళ్యాణ్, ఇంకెవరో కాదు. ఈ సినిమా రిలీజు పవన్ కళ్యాణ్ బాధ్యతే కదా, అతనికి తెలియకుండా రిలీజ్ చేయరు కదా, అతను వద్దంటే ఆపేస్తారు కదా. అదే డేట్లో కరెక్ట్గా అదే టైంలో ఎందుకు రిలీజ్ చేయాలి? సో ఇక్కడ క్లియర్గా రెచ్చగొట్టడం కనబడుతుంది, దాని ఫలితం ఇవాళ మనం చూస్తున్నాం. సో the ఇది ఇక్కడ హై హైదరాబాద్లో నిజానికి ఇక్కడ ఏం సంబంధం లేదు వాళ్ళకి, హైదరాబాద్ ప్రసాదాలు కొట్టుకోవాల్సిన అవసరమే ఉంది.
అవును.
సో మరి ఇక్కడ ఇక్కడైతే మరి ప్రో జనసేన సీఎం ఉన్నాడు. ఎందుకంటే ప్రో జనసేన అంటున్నానంటే ఇక్కడ జనసేన తెలుగుదేశం ఒకటే కాబట్టి, రేవంత్ రెడ్డి తెలుగుదేశం మిత్రుడే కాబట్టి మరి ఇక్కడ ఎవరి మీద కేసులు పెడతారు ఏంటనేది చూడాలి మనం.